మిత్రులారా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివనాలు నేను మీ తెలంగాణ శ్యామ్ ఒక బ్రదరు ఒక వీడియో పెట్టాడు అన్న ఏదైతే మీరు ఈ నార్త్ కల్చర్కు వ్యతిరేకంగా మార్వాడి రాజస్థాన్ గుజరాతీ కల్చర్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారో మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి కాపాడుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి సంపన్న కులాల వృత్తులన్నీ బ్రతికించుకోవాలి లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వృత్తులు మొత్తం ధ్వంసం అయిపోయి ఉపాధి లేకుండా పోతుంది అనేటువంటి మీ ఆలోచన చాలా గొప్పగా ఉందన్న అని ప్రాంతీయవాది నాకు ఆ వీడియో పెట్టాడు పెట్టి చూడండి బ్రదర్ ఏదో కౌంటర్గా వీడియో పెట్టింది చూడండి అంటే నేను ఏం చేశాను చాలామంది వీడియోలు పెడతా ఉంటారు కదా ఎవరో లేక ఏం మాట్లాడిందో వీళ్ళు పొద్దున్నేస్తే హిందూ ముస్లింలు తప్ప ఇంకేం మాట్లాడారని అనుకున్నాను కానీ అక్క ఎటువంటి మాటలు మాట్లాడిందని అంటే కార్లో కూర్చున్నది ఇట్లా పెట్టుకున్నది ఎవడ్రా ఎవడ్రా పరవడి గోబ్యాకా రాజస్థాన్ గోబ్యాకా మీరు డూప్లికేట్ హిందోడ్రా మీరు తింతే అవుతారా మీకు యూనిటీ ఉండదురా ఎప్పుడే వస్తుంటే చూసిన వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారా నేను ఏమో తక్కువ చేస్తుంది నేను తక్కువ చేస్తాను వాళ్ళు ఎక్కువ చేస్తా ఏమో అనుకుంటుంది ఈ అక్క తక్కువ చేస్తాను రా రండ్రా పాలాపూర్ దగ్గర ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను ఇంకేదో బర్మా గిర్మా వాళ్ళు సరబాటిదారులు ఉన్నారా వాళ్ళని నిలబడుతున్నాను రండ్రా ఫస్టు అని చెప్పుకుంటూ వచ్చి ఆఖర్లా ఖబర్దార్ ఉడుకులారా ఓడల్ని ఇటువంటి ఉద్యమాలు చేసిరనుకో వచ్చి తన అనగానే నాకు ఇక ఎక్కడ నేను భయమై ఏడు చెల్లెలు నీళ్ళు తాగి ఏడు చెద్దర్లు కప్పుకొని ఏడు వందల కిలోమీటర్ల దూరం వరకు నరేంద్ర మోడీ సారో నీకు దండం పెడితే పోలీసు వాళ్ళు కోర్టు నన్ను కాపాడలేకపోతున్నారు ఈ అక్క మసంకి ఇచ్చింది మేము ఉద్యమం పెట్టినాం ఈ తప్పుడు ఉద్యమం మాట చాలి భయపడుకుంటా ఓడతా అనగానే నాకు తక్కువ నెహ్రాలే నీలాంటి వాళ్ళకి ఇంతమంది చూసి ఉంటాం అక్క ఎంతమంది చూసి ఉంటాం అక్క ఏం అక్క నీ నాకు అర్థం కాదు నువ్వు ఏందక్క ఉన్న వాళ్ళకి యూనిటీ లేదా నువ్వు చింత అవుతావు అక్క మీ ఇంట్లో చింత అవుతారా నీకు వ్యాపారం చేసుకోవడం చేత కదా అక్క యూనిటీ ఉండదా తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు ఎప్పుడన్నా వచ్చినావు అక్క నువ్వు పల్లెటూళ్ళలో పోయినా తెలంగాణ పల్లెటూళ్ళకు సబ్బడిన కులాలు వరుసలు పెట్టుకొని కులాలకు ఖచ్చితంగా అన్న బావ బామ్మర్ది మామ అని పిలుచుకుంటారు తెలుసా అక్క నువ్వు ముస్లింలు ముస్లింలు నా ముస్లింల చైతే పాట రాసాడు ముస్లింలము మేము ముస్లింలము పల్లెటూర్లలో పుట్టి నా ముస్లింలము నిస్సారన్న భయ కవి కానీ అరబ్బీ ఉరుదు రానోళ్ళము అరబ్బీ ఉరుదు రానోళ్ళము అంత తెలుగులోనే చదువుకున్నోళ్ళము ఆర్యులం అసలు కానే కాదు యూరఫ్ నుంచే నీ రానేలేదు మాలో ఎల్లయ్య మామైతాడు మాకు రెడ్ల రామయ్య బావైతాడు ఏ ఊరుకెళ్ళినో వరుసది ఏ ఊరుకెళ్ళినా వరసుంటుంది రక్త బంధమోలే పల్లె కలిసి ఉంటుంది ఇంత మించిన యూనిటీ ఆడదాకా నీకు నువ్వు పొద్దున్న ఇస్తే హిందూ ముస్లిం బాయి బాయి అని అంటే నీకు నచ్చదు నువ్వు పంచాయతీ పెట్టాలి హిందువుల వ్యతిరేక ఎవరు చెప్పిర్రక్క అక్క హిందువులు ఎడీస్తున్నావు ఎవరు చెప్పినాక ఆంధ్ర తెలంగాణ విడిపోతే హిందువులు వెళ్ళిపోయారు అక్క మనుషులు వెళ్ళిపోయారా అమ్మ షర్మలో చెప్పినప్పుడే పాకిస్తాన్ పాస్పోర్ట్ తీసుకొని రావాలా అన్నది మేము ఏమంటున్నాం అక్క కల్చర్ గొప్పకంటున్నాం తప్ప అక్క నీ కోపం రావాల్సింది మాలంటర్ల మీద కదక్క పట్టపాటిలు నడి రోడ్డు మీద కారాపి పక్కకు తీయనందుకు తక్కువ అని బహిరంగ ప్రదేశంలో దూషించి చూసినావాచినటువంటి ఆ మారువడి గుండాల మీద వాళ్ళని కోపం అడుగుదానికి వచ్చినటువంటి ముద్రాజుని కొట్టిన చూసినావు వాళ్ళ మీద వాళ్ళు కోపం ఇంకొక ఆయన ఆరకటికను కొట్టిన చూసినావా ఆయన మీద వాళ్ళకి కోపం పాల వృత్తిని అవమానించిన చూసిన ఒక ఆయన మీరే వాళ్ళకి కోపం ఏందక్క నిజ నిజ నిజంగా నీకు దైవభక్తి ఉంటే సమ్మక్క సారక్కలను అవమానించినటువంటి చిన్న జీవరి మీద నీకు ఇంత కోపం వచ్చింది అక్క పెట్టి వీడియో చూస్తా నేను నీ వాళ్ళ సెక్ చేస్తా చెప్పక్క రోజుకు కులదూరంకారచ్చా నిన్నకమున్నా జైత్యాల జిల్లా వెలటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో మన హిందూ బంధువు సల్లూరు మల్లేషిని కాస్త కష్ట పొడిసి చంపారు వీడియోలు చేసిన బీజేపీలో వాళ్ళు మాట్లాడరు ఆయన అంట ఒక్కర్నేమో మాట్లాడింది అంతే మరి ఏదక్క యూనిటీ ఎందుకు మాట్లాడరా అక్క మీరు అవునా ఇంకో విషయం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు కదా ఈ దేశంలోనే భయంకరమైనటువంటి హిందూ మహారాష్ట్రకు సంబంధించినటువంటి బాల దాదాసాహెబ్ బాల్ ఠాక్రే ఏం చెప్పిన ఆయన తెలుసా నేను ఫస్ట్ భారతీయుడిని తర్వాతే మరాఠీ అని ఫేమస్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అంటే లేదు లేదు నువ్వు అటువంటి మాటలు మాట్లాడితే నువ్వు గ్రౌండ్లో ఆటలు ఆడితే కనుక మహారాష్ట్ర పాములు వదులుతా అన్నాడు నువ్వు ఫస్ట్ మరాఠీవాడివి తర్వాతే భారతీయుడు అని ఒప్పుకో అప్పుడే గ్రౌండ్ గ్రౌండ్లో అడుగు పెట్టి బ్యాట్ పెట్టి క్రికెట్ ఆడాలి అన్నాడు మరి ఎందుకు అన్నాడు అక్కడ సంచిన తెండూల్కర్ కదా బాల థాక్రే కూడా హిందూనే కదా ఎందుకు అన్నాడు ఆయనకు ఉండొచ్చు ప్రాంతీయవాదం మాకు ఉండవద్దు ఎవడన్నా వ్యాపారాలు పెట్టుకుంటే బాంబేలో ముందు మరాఠీ వాళ్ళకు తొంభై శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన తర్వాతనే ప్రాంత ఇవ్వాలన్నాడు తెలుసా అక్క గుజరాత్కు మహారాష్ట్రకు పెద్ద యుద్ధమే నడిచింది తెలుసా అక్క ఏం మాట్లాడతావు అక్క అంత మాత్రంలో గుజరాత్ వాళ్ళు మహారాష్ట్రకి వెళ్ళిపోయిరా మహారాష్ట్రలో గుజరాత్కి వెళ్ళిపోయిరా ఏం మాట్లాడతావా అక్క బుద్ధి లేకుండా మాట్లాడతావు మా పోరాటం తప్ప ఊరు చెప్పారు పంచావృత్తులు రోడ్లు ఎక్కి అరికి ఓసపడుతున్నాయి కోనటంలో ఇబ్బంది పడుతున్నారు ఆఖరికి నార్త్ నుంచి పూజారులు కూడా సౌత్ గుర్లు కబ్జా చేసి అలా మంత్రాలు చదువుకుంటూ వాళ్ళ వాళ్ళ ఉపాధిని కూడా ధ్వంసం చేశారు పూజార్లు కూడా ఏ వృత్తి మీద పెట్టారు చెప్పు వాళ్ళు అన్ని వ్యాపారాలు వాళ్ళే మేము అంటలే ఎస్ వాళ్ళు కూడా భారతీయులే వాళ్ళు కూడా మన లాంటి వాళ్ళే మేము గౌరవిస్తాం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని గౌరవిస్తాం కొట్టినా సరే వాళ్ళ మీద మాకు ప్రేమే ఉంది ఎందుకంటే వాళ్ళు భారతీయులే ఎస్ మేము కాదని అంటలే ముస్లింలు విదేశీయులు అయినప్పుడు ఆర్వీలు ఎవరైతే మరి వారు ఎవరై ఈ స్వదేశీలు అవుతరాలు ఏమన్నాడు ఎస్ మా ప్రాంతం వస్తువులే కొనండి అంటున్నాం మా ప్రాంతం తినే తినండి అంటున్నాం విదేశీ వస్తువును బహిష్కరించండి అన్నాడు మహాత్మా గాంధీ గారు ఆయన స్ఫూర్తిని అందుకొనే ఈరోజు విదేశీ వస్తువుని బహిష్కరించి స్వదేశీ వస్తువుని వాడమని చెప్తా ఉన్నారు అందరూ మేము కూడా అదే చెప్తున్నాం మా తెలంగాణ కల్చర్ని గౌరవించండి ఆయన మీ కల్చర్ని మీరు ప్రేమించుకోండి అంటున్నాం తప్ప వాళ్ళు ఎప్పుడైనా బోనాలు ఎత్తిపించిన వాళ్ళతో బతక మార్పించినావా శివసత్తులు దగ్గరికి వచ్చి నీళ్ళతో బంగారం జోకించుకున్నారా కొని కోసిరా కలార పోసి పోసిరా ఏం మాట్లాడతావా అక్క చరిత్ర నాగరికతల గురించి మాట్లాడుతుంది ఓ సంస్కృతిలో అన్న కాకతీయులను మించినటువంటి కల్చరా వాళ్ళది కాకతీయులు మించినటువంటి యూనిట్ అవ్వాలది నాగ నాగరికతను నేర్పినాం ఈ సమాజానికి నడవడిక నేర్పినాం తెలుసా తెలంగాణ చరిత్ర నీకు నువ్వు ఏ భ్రమంలోకి వెళ్ళిపోయినావు అంటే అక్కడికి పుణ్యం ఉంటే దండం పెడతాను కాలు మొత్తం కాని బాచాను సచిని కడుపులో పుడతా కానీ ఈడ పుచ్చు నువ్వు గుజరాత్ వాళ్ళ మైండ్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది నీ మైండ్ మొత్తం వాళ్ళు మొత్తం నువ్వు రేపు పొద్దున ఈ తల్లిని తీసేయండి గుజరాత్ తల్లినే పెట్టవని అంటావు నువ్వు ఆ భ్రమలోకి వెళ్ళిపోయినావు నీ నువ్వు పుట్టినటువంటి నేల నువ్వే అవమానించుకుంటావు నాయన మీ తెలంగాణలో గొప్పలు ఎవరు అనేటువంటి ఫీలింగ్లో కూడా లేవు నువ్వు నువ్వు ఏ గురము ఏ మతం ఏ ఊరో నాకు తెలియదు నాకైతే నువ్వు ఎన్న పుట్టినావు అక్క ఇక్కడ పుట్టపోయి ఇక్కడ ఇక్కడ పుట్టలో బాధపడుతున్నాయి కానీ మట్టి మీద నేను పుడితే బాగుండు కానీ తెలంగాణ ఉద్యమంలో మేము ఉన్నాం ఇటువంటి తెలంగాణ వాళ్ళకి పోరాడే తత్వం ఉంటుంది ఇదని ఇందాక నీకు పుణ్యం ఉంటుంది ఇటువంటి వీడియోలు బంద్ చేయి బంద్ చేసి దక్షిణాది హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాం మాతో అలిచి నడవాలనుకుంటే నడువు లేదంటే నువ్వే ఒక దక్షిణాది హక్కుల పరిరక్షణ ఇది కానీ పెట్టు మీతో పాటు మేము కలిసి నడుస్తాం నడిచి జిందాబాదు కొడతాం జనాలు పట్టుకుంటాం పైసలు కూడా ఇస్తాం ఇస్తాం మన ఇక్కడ ఉన్నటువంటి నేను చెప్పినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ స్థానిక స్థానికస్తులకే తొంభై శాతం ఉద్యోగాలు కల్పించాలి ఈ జియో కూడా ఉన్నది తను తన తను కొట్లాడతాం ఆ డిమాండ్ని ముందు పెడతాం అన్నీ కల్తీ మహబూబాబాద్లో ట్యూబ్ డూప్లికేట్ లాగా అమ్ముతుంటే పెట్టి వీడియోలు బయటకు వచ్చినాయి తెలుసా ఛార్జర్లు నంద్యాలలో గో బ్యాక్ కల్చర్ మొదలైంది నంద్యాలలో నెల్లూరులో కూడా మొదలైంది తెలుసాక నేను మొన్న పోస్ట్ రాసిన తెలంగాణలో రోడ్లు లే రోడ్లు కరెంట్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో కానీ ఆ గ్రామంలో మారుబడి దుకాణాలు లేనటువంటి గ్రామం లే రాసిన వాస్తవమే కదా పెట్టుకోవాలి అందరూ బతకాలి మంచిగా ఉండాలి మేము కాదంటలే కానీ మా కల్చర్ని గౌరవించాలి ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళు యొక్క నిధులు మాయక్క నియామకాలకు ఇస్తా అంటే మేము ఎట్టు అక్క ఒప్పుకోం కదా అక్క ట్రంప్ ఏం చెప్తుండక్క మీరు ఫ్రెండ్ ట్రంప్ మీరు దోస్తే అనడు మీ దో నరేంద్ర మోడీ సార్ ట్రంప్ దోస్తే ఏం చేస్తుండో తెలుసా మీకు తెలుసా హైటెక్కించి పంపిస్తాడు ఏం మాట్లాడుతున్నాం అక్క కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచన మా అనుకోండి ఎవరన్నా మీరు చేయాలనుకుంటే ఇక ఇన్స్టాగ్రామ్లలో పొట్టు పొట్టు తిడుతున్నా అంటే మమ్మల్ని తిట్టుకోండి మాకేం బాధ లేదు బుర్ర లేని వాళ్ళు బుర్ర తక్కువనోళ్ళు మమ్మల్ని తిడతారు తిట్టుకోండి ఎవరిని గాలి వినోద్ కుమార్ సార్ని ఎంఎస్ గోపినాథ్ గారిని పృథ్వీరాజ్ అనను అన్నను జిలకరి సీన్ అన్నను గోరెడ్డి రమేష్ గారిని నన్ను చెప్పడం మర్చిపోయిన మిత్రుల గోరెడ్డి రమేష్ అన్నని నిన్న పొద్దుగాల దొంగతనంగా ఎస్ఓటి పోలీసు వాళ్ళు వచ్చి దొంగతనంగా అరెస్ట్ చేసి కొరియర్ వచ్చిందని తీసుకొని పోతే సోషల్ మీడియాలో మీ మీ దగ్గర నుంచి వచ్చినట్టు స్పందన మామూలుగా లేదు దెబ్బకు భయపడి పోలీసు వాళ్ళు పొద్దున పట్టుకుంటూ సాయంత్రం వదిలేసారు అట్లా ఉండాలి యూనిటీ అంటే నిజంగా సోషల్ మీడియాలో గోరటి రమేష్ అన్నకు కవి గాయకుడికి అండగా నిలబడినటువంటి మీ అందరికి కూడా నిజంగా సెల్యూట్ చేస్తున్నాను నేను ఓ అలా ఉండాలి మన యూనిటీ రైట్ ఇప్పుడే ఒక అడిగేసినాం కదా చేద్దాం ఇంతకంటే బలమైనటువంటి ఉద్యమం తెలంగాణ కంటే బలమైనటువంటి ఉద్యమం చేద్దాం ఎందుకనంటే అయిపోయింది యువన్ స్వార్థం కోసం వాడు గతంలో మనల్ని వాడుకున్నారు కానీ ఇప్పటి నుంచి ఆ మోసం జరగద్దిగా ప్రతి ఊరి మీద మనం ఒక కన్నేషన్ చాలే ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి అని మనం మోసం చేశారు మన నీళ్ళు మనకే సూర్యపేట దగ్గర గోడ కడతా ఉన్నాడు ఈ నుంచి ఆడికి పోతాడు అవతర వీడికి రావద్దని మరి కథలు చెప్పారు కాబట్టి మేము ఏ గోడలు కట్టాం మా దగ్గర బతకాలంటే మా సంస్కృతిని గౌరవించండి మీ సంస్కృతిని మీరు ప్రేమించుకోండి వ్యాపారాలు పెట్టుకుంటే స్థానికస్తులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి మీరు ఇంత తినండి మేము వద్దట్లే ఏం మాట్లాడతాం అక్క జీడీపీని ఎంచినట్టు జీడిపిని ఏష జీడీపీలో ఏడన జీడీపీ ఇరవై నాలుగు మంది దేశాన్ని దోసుకున్నాడు దొంగలు మొత్తం బా చెప్పిన రాహుల్ గాంధీ హోలు జీడిపి అంట జీడిపి బాంజేరి మీకే భయపడతాం ఏ మేము లెమ్కీలకు ఈ పిట్టబెదిరింపులకు తాటాక సబ్బులకు ఉడతా ఉప్పులకి భయపెట్టాడు ఉసుకో బుసుకో వెళ్ళాడు అక్క తెలంగాణ బిడ్డలం ఈ మట్టి మీద నేల మీద వాళ్ళం పౌరుషం ఉన్నోళ్ళం బంచురాన్ని కాల్ అన్నటువంటి భారతత్వానికి వ్యతిరేకంగా బంధుకులు ఎత్తుకొని దూరాన్ని ధరిమిన వాళ్ళం అక్క అటువంటి వాళ్ళం పోరాటం చేసేది వీడియో పెడితే చూసిపోతే వీళ్ళంతా డూప్లికేట్ వాళ్ళు ఫేమస్ కావడం కోసం పెట్టుకునేటోళ్ళు వీడియోలు పెట్టుకోరు ఆడేవాడు ఫోన్ చేసిండి ఇంత ముందు గంట సేపు చూద్దా తలకై తినాడు సమ్గారు మేము కూడా ఖండిస్తున్నామని మాది వనసేనం మాట్లాడుతున్నాను రెండు నిమిషాలు మీతో మాట్లాడుతుంటే రెండు నిమిషాలు కాదు నాయన రెండు గంటలు మాట్లాడని చెప్పినా అడిగిందని సమాచారం రోజు నెల గురించి నువ్వు మాట్లాడుతుంటు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు నేను మాట్లాడదా నేను ప్రధానమంత్రి నన్ను నన్ను ప్రధానమంత్రి మీ నరేంద్ర మోడీ గారి దీపమను గంట సేపట్లో రోహిణిండి దేశం నుంచి పంపిచేస్తాను గంట కంటసేపు నేను ప్రధానమంత్రి అయితే నాకేనా అవకాశం ఇచ్చారు ప్రజలు నేను ఉద్యమకారుని ఏ లైన్ మీద పనిచేయాలి ఆ లైన్ మీద పనిచేస్తా క్యాస్ ఎలా ఎక్కడో పొలం ఉంది నాకు కందులేసిన కంది పంట కోసం ఎదురు చూస్తున్నా ఆ పంట వెంట ఇంకో పంట ఇస్తా అర్థమయ్యే భాషలు చెప్పినా కాబట్టి ఇటువంటి కథలు శ్రేఖండ్రబాబు ఈ ఉద్యమం మొదలైంది బలపడుతుంది ఇంకా ముందుకు తీసుకెళ్తాం పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం రైట్ మా ప్రాంతం వాళ్ళను కోటీశ్వర్లను చేస్తాం థ్యాంక్ యూ జై భారత రాజ్యాంగం జై తెలంగాణ జై దక్షిణాది జై దక్షిణాది సంస్కృతి సాంప్రదాయాలు ఊరిదిలాలి